ఖరీఫ్ మొదలైంది, రైతులు పొలాలకు పోతున్నారు, అందరూ సంతోషంతో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళందరికీ గత వారమే అన్నదాత సుఖీభవ డబ్బులు పడ్డాయి. ప్రతి రైతు ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఏ రకమైన సమస్యలు లేవు, అందరూ బాగున్నారు. కానీ అందరూ బాగున్నట్టు అనిపిస్తే వైసీపీకి ఎప్పుడు నచ్చదు కదా. వైసీపీ రాక్షస ముఖకి ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉన్నట్టు సృష్టించాలి, చాలా చేస్తోంది. అమరావతి మునిగిపోయిందని చెప్పారు, రకరకాలుగా చెప్తూ వచ్చారు. కొత్తగా ఇవాళ వచ్చింది ఏమంటే యూరియా గురించి ఉన్నది లేనట్టు ఏమని ప్రచారం చేయడం. ఈ రోజు రైతుకి ఎంత కావాలో అంత యూరియా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈ విషయంలో ఎటువంటి సందిగ్ధాలకు తావులేదు. ఏమంటే ఎంతెంత యూరియా మనకు కావాలో, మన ఖరీఫ్ ఈ రోజుకి ఎంత యూరియా కావాలో అంతకంటే ఎక్కువ యూరియానే మనం ఇప్పటికి వాడేసాము. ఇది కాకుండా మన దగ్గర దాదాపు తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు టన్నులు నిన్న సాయంత్రానికి మన దగ్గర బఫర్ స్టాక్ ఉంది. ఇది కాకుండా ఇంకా యాభై మూడు వేల టన్నులు కేంద్రం నుంచి దాదాపు వచ్చి పోర్టులోకి చేరుతుంది. సో ఇంత ఉన్నప్పుడు అసలు యూరియా సమస్య ఏంటి, ఎందుకు వచ్చింది, అసలు సమస్య ఉన్నట్టు ఎందుకు కనపడుతోంది? ఈ రోజుకి సెప్టెంబర్ నాలుగో తేదీకి మన దగ్గర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రకరకాల స్టాక్ పాయింట్స్లో, పోర్టుల్లో, ట్రాన్స్పోర్ట్లు అంతా కలిపి తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు టన్నుల యూరియా మన దగ్గర ఇంకా వాడకుండా, అంటే రైతులకు సప్లై కాకుండా ఉన్న యూరియా తొంభై నాలుగు వేల టన్నులు ఉంది. ఇది కాకుండా within two or three days లో మన యొక్క కృష్ణపట్నం ఇట్లాంటి పోర్ట్లకి యాభై మూడు వేల టన్నుల యూరియా చేరబోతోంది. సో మొత్తం దాదాపు లక్షన్నర టన్నుల యూరియా మన దగ్గర ఇంకా అదనంగా ఉంది. సో మనం మామూలుగా ఈ సమయానికి మూడు లక్షల టన్నులు వాడతాం, మూడు లక్షల ఐదు, మూడు లక్షల ఏడు టన్నులు వాడతాం. మన ప్రతి సంవత్సరం జరిగే మన కొత్తగా ల్యాండ్ ఏమి పెరగలేదు. ఈసారి ఖరీఫ్ లో కొత్తగా ల్యాండ్ ఏమి క్షేత్రస్థాయిలో ఏమి పెరగలేదు. కానీ మూడు లక్షల ఏడు వేల టన్నుల వినియోగం నుంచి మనం మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల టన్నులు ఇప్పటికే వాడేసాం. ఈ ఖరీఫ్ నాటికి వాడాల్సిన దానికంటే ఎనభై ఎనిమిది టన్నులు వాడేసాం. ఇంకా లక్షన్నర టన్నులు మన దగ్గర ఉంది. తొంభై నాలుగు వేల టన్నులు మన దగ్గర ఉంది, యాభై మూడు వేల టన్నులు వస్తుంది. మరి ఎక్కడ యూరియా షార్టేజ్ ఉంది? ఎక్కడుంది యూరియా షార్టేజ్? ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వరకు యూరియా షార్టేజ్ లేదు, ఖచ్చితంగా స్పష్టంగా చెప్పొచ్చు. డిస్ట్రిబ్యూషన్ లో ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఆ ప్రాబ్లమ్స్ వల్ల రైతులు బహుశా మనకు యూరియా ఏమైనా దొరకలేదేమో అంటూ సోషల్ మీడియా ద్వారా చేస్తున్న ఈ ప్రచారాన్ని చూసి ఏమో జరిగిపోతుందేమో అంటూ పొలోమంటూ అక్కడ ఉన్న షాపులకు వెళ్ళినప్పుడు ఆ షాపుల్లో ఉన్న నాలుగైదు ఫోటోలు తీసి సాక్షి ఇవాళ ఒకటో పేజీ, రెండో పేజీ, మూడో పేజీ, నాలుగో పేజీ మొత్తం యూరియా యూరియా అంటూ నింపేసింది. ఈ సాక్షి అనే ఒక పత్రికకి, దాని యాజమాన్యానికి, వాళ్ళ పార్టీకి రాష్ట్రంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటున్నట్టు చూపిస్తూ ఉండాలి. లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. ఆక్సిజన్ లేకపోతే మనిషి ఎట్లయితే ఉండడో, సమస్య ఉంది అన్నట్టు చూపించకపోతే సాక్షి అసలు సాక్షి కానీ వాళ్ళ యాజమాన్యం కానీ.